క్యూ న్యూస్ వ్యూవర్స్కి స్వాగతం. ఈరోజు ప్రధాన అంశాలు. నిబంధనలకు విరుద్ధంగా పాఠ్యపుస్తకాలు, బ్యాగులు అమ్ముతున్నారని నిరసిస్తూ భాష్యం స్కూల్ ఎదుట ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. వీరి ధర్నాను తెలుసుకున్న ఎంఈఓ చిట్టిబాబు పాఠశాలను తనిఖీ చేయగా వారు చేస్తున్న ఆరోపణలు వాస్తవమే అని తేల్చి పాఠశాల యాజమాన్యానికి నోటీసులు ఇస్తామని తెలిపారు.
We want justice. We want justice. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా నడుస్తున్న పాఠశాలపై చర్యలు తీసుకున్న డీఈ గారు తక్షణ సస్పెండ్ చేయాలి. చేయాలి, చేయాలి. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా నడుస్తున్న పాఠశాలపై చర్యలు తీసుకున్న డీఈ గారిని తక్షణ సస్పెండ్ చేయాలి. చేయాలి, చేయాలి. అధికార నిర్లక్ష్యాన్ని ఖండించండి. ఖండించండి, ఖండించండి. ప్రభుత్వ అధికార నిర్లక్ష్యాన్ని ఖండించండి. ఖండించండి, ఖండించండి. ప్రభుత్వ అధికారులు పట్టించుకోవడం సిగ్గు సిగ్గు. సిగ్గు, సిగ్గు. ప్రభుత్వ అధికారులు నేటికి స్పందించబడడం సిగ్గు సిగ్గు. సిగ్గు, సిగ్గు. ప్రభుత్వ అధికారులు నేటికి స్పందించబడడం సిగ్గు సిగ్గు. సిగ్గు, సిగ్గు.
విశాఖ కేజీహెచ్ ఆవరణలో వెలిసిన బాబాజీ కొండపై గల శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయంలో పౌర్ణమి సందర్భంగా స్వామివారిని దర్శించేందుకు వివిధ ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వారికి అన్ని సౌకర్యాలు కల్పించినట్లు ఆలయ ఈవో బుద్ధ లక్ష్మీ నగేష్ తెలిపారు.
అందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. భక్తుల మందికి విజ్ఞప్తి, కళ్యాణోత్సవ సందర్భంగా ఈ తనకున్న దానితోనే ఒక సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేసి ఆ వ్రత ఫల సమర్పణ సమయమందు ఈ విధముగా మనం చేస్తున్నది మహాప్రభు. అజ్ఞా నా భర్త నాకు క్షేమంగా ఇంటికి వచ్చినట్టు అనుగ్రహించు. వారు చేరిన తక్షణం మా జన్మ పర్యంతం ఏ మలపాటు చెందకుండా నీ వ్రతం చేసుకుంటామని ఆ ఫల సమర్పణ చేసినారు. స్వల్ప సంతోషమైనటువంటి భగవంతుడు దీని ఫల సమర్పణకు బహుగా సంతోషించిన వాడే. ఆ రాత్రికి రాత్రి చంద్రకేత మహారాజు తప్పు.